మైలవరం నియోజకవర్గం జక్కంపూడి కాలనీలో మహిళలు రోడ్డెక్కారు. త్రాగడానికి నీళ్లు లేక అవస్థలు పడుతున్నామని జక్కంపూడి కాలనీ వాసులు ఆందోళన చేస్తున్నారు. పెద్ద ఎత్తున మహిళలు రోడ్డెక్కి నిరసన తెలుపుతున్నారు. అయినా అధికారులు పట్టించుకోకపోవడం దారుణమని, వెంటనే తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు.
చిన్న చిన్న పిల్లల్ని ఇంట్లో వదిలేసి వచ్చాము.
నీళ్లు లేక ఎంత ఇబ్బంది పడుతున్నామో చూడండి. రోడ్డు ఎక్కినా మేము ధర్నా చేసినా ఏం చేసినా కూడా మాకు సంబంధం లేదన్నట్టు ఒక్క అధికారి ఇక్కడికి రావాలి. వాళ్ళకి ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే చేతకాని ప్రభుత్వం జనాలు బాధలు తీర్చండి. నీళ్లు లేక రోడ్డు ఎక్కిన జనం చూడండి ఎలా నిలబడ్డారు అందరూ. కానీ ఇప్పటికొచ్చి ఏ అధికారి కూడా ఇక్కడికి రాలేదు. గంట అయింది, గంట పైన అయింది మేము ఇక్కడ కూర్చొని వచ్చి.
2 గంటలు అవుతుంది మేము వచ్చి, ఇప్పుడు దాకా ఏ ఒక్క అధికారి రాలా.
ఏ ఒక్కరు కూడా ఇక్కడికి ఎవరు ఒక్కరు రాలే.
ఎవ్వరు నీళ్ళు వదిలే వాళ్ళు కానీ వచ్చి మాకు సమాధానం చెప్పాల. చిన్న చిన్న పిల్లల్ని ఇంట్లో వదిలేసి వచ్చాము.
నీళ్లు లేక ఎంత ఇబ్బంది పడుతున్నామో చూడండి. రోడ్డు ఎక్కినా మేము ధర్నా చేసినా ఏం చేసినా కూడా మాకు సంబంధం లేదు.